Audio Jungle.
BR9 TV news ప్రేక్షకులకు సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. పాతపట్నం మండల కేంద్రంలోని నరసింహనగర్ పరిసర వీధుల్లో సీనియర్ నాయకులు రేగటి షణ్ముఖరావు తన మిత్ర బృందంతో కలిసి శుభోదయం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్థానిక ప్రజలతో మమేకమై సమస్యలను తెలుసుకున్నారు. ప్రజలు ప్రధానంగా పారిశుద్ధ సమస్యలు ఉధృతమవుతాయని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా రేగటి షణ్ముఖరావు మాట్లాడారు.
దీనికి గోడ చాలా అవసరం అండి. ఈ గోడ ఉంది చాలా అవసరం. ఆ పెరళ్ళు ఇల్లు పాడైపోతున్నాయి కదా.
ఎన్క్రోచ్మెంట్ కూడా అవసరం.
అదే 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 దీనికి గోడ చాలా అవసరం అండి. ఈ గోడ ఉంది చాలా అవసరం. ఆ పెరళ్ళు ఇల్లు పాడైపోతున్నాయి కదా.
ఎన్క్రోచ్మెంట్ కూడా అవసరం.
అదే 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 ఈరోజు శుభోదయం కార్యక్రమానికి వచ్చినటువంటి శుభోదయం మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యశోద నగర్, నరసింహ నగర్ మొదలగు తదితర వీధుల్లో శుభోదయం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు సంబంధించి మేము ఇక్కడ ప్రజల నుండి వచ్చిన వినతుల్ని ఒకసారి మీ ముందు చెప్పడం జరుగుతుంది. అదేంటంటే ఈ ఎర్ర చెరువుకు సంబంధించి యశోద నరసింహ నగర్ కానీ ఈ వీధులకు సంబంధించి ఎర్ర చెరువు డౌన్ లో రిటర్నింగ్ వాల్ ముఖ్యం, మెయిన్ అవసరము. దాన్ని మేము మీరందరూ మాకు అవకాశం ఇస్తే మేము వచ్చిన వెంటనే దాన్ని చేసే విధంగా ప్రయత్నిస్తాము. అంతేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఒకసారి పంచాయతీ దృష్టిలో మేము పెట్టడానికి ప్రయత్నిస్తాము. ఇంకో విషయం ఏంటంటే నిన్నను ఫైర్ ఎఫెక్ట్ జరిగింది. అబీబీ హోటల్లో ఫైర్ ఎఫెక్ట్ జరిగింది. ఈ రోజు వరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు, చాలా మంది ఇక్కడ నుండి అధికారులు మారారు. ఎంతమంది మారినప్పటికీ కూడా ఈ రోజు పాతపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో ఒక ఫైర్ స్టేషన్ తెప్పించుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాము. దానికోసం కూడా మనం సక్సెస్ అయితే దాన్ని కూడా ప్రయత్నిస్తానని నేను మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.